నమస్తే. పక్కకు రండి. మీ పేరేంటి?
నా పేరు ఏసయ్యా.
ఆమె ఎవరు?
మా ఆడవాళ్ళు
మీ ఆవిడనా? మీ ఆవిడ పూసుకొని నెడతా ఉన్నావా? బరువు నువ్వు మోస్తున్నావా?
మేపోతే ఎట్టున్నా సారు.
ఓకే. పిల్లలు మనవరాళ్ళా?
మనవరాళ్ళు
ముగ్గురు మనవరాళ్ళా?
ముగ్గురు.
Hi baby, hi, very good. ఈ సైకిల్ ఎలా లాగుతున్నావు నువ్వు?
అదేనయ్యా ఉంది అదే.
ఇది ఏం సైకిలా ఇది?
నా సైకిల్ అన్నీ ఊడిపోయినాయి సారు మొత్తం.
ఓయమ్మా,
ఇగో చేనులు గిన్నె మొత్తం.
మరి ఆ చైన్ పెట్టిన ఆ చైన్ పనికిరాదా?
ఆహా, పనికి రాదు. నేర్చుకొని నె నెట్టుకుంటూ పోవటం సారు.
మరి ఎక్కడ పెట్టినా మీ ఆవిడకి మనవాళ్ళకి ఒళ్ళో పెట్టుకుని మోసుకెళ్తా ఉంటావా?
అంతే సారు.
ఓ స్వామి, సామావిడి కాదు. ఎన్ని సంవత్సరాలు బండి ఇది? గాలి పక్కన టైర్లో గాలి లేదు.
ఏం లేదు సార్, ఇదిగో మొత్తం
ఎన్ని సంవత్సరాలు బండి ఇది?
పదిహేను సంవత్సరాలు
పదిహేను సంవత్సరాలా? అబ్బా, పదిహేను సంవత్సరాలు ఇదే బండి తోలుతున్నావా?
ఇదే బండి తోలుతున్నాం సారు.
అబ్బా, దీంట్లో ఏం అమ్ముతావు?
ఏముందా సార్, ఊళ్ళోకి కట్ట కర్ర బర్ర కొట్టుకుని అమ్ముకుంటాం ఇంకంతే.
అయ్యో, ఇంకేం తక్కువ, మెడలో ప్లాంటినం వేసావు. ప్లాంటినం అంటే ఏంది? బంగారం కంటే ఎక్కువ.
అది పిచ్చిదే.
పిచ్చిదా? లేదా ప్లాంటినం లా ఉంది కదా, లేదా పిచ్చిదేనా?
పిచ్చిదే సార్ అదే.
నిజమేనా?
నిజమే సార్.
ప్లాంటినం కదా?
ఆహా, లేదు సార్, అదే ఏంటిదేనే కాదు, పిచ్చిది ఇది.
ప్లాంటినం అంటే తెలుసా? బంగారం కంటే ఇంకా ఎక్కువ ఉంటుంది. ప్లాంటినం కంటే బంగారం కూడా పనికిరాదు. మరి ఆమె ఏం చేసింది?
ఇంకా ఆమె చేస్తే నా ఎమిడి పడతాయి తిరుగుతా పనికి వస్తున్నా పడతా నా ఎమిటి బండి ఏమిటి.
మీతో పనికి వచ్చిద్దా? ఎక్కడికైనా దీని మీద మోసుకెళ్తాడమ్మా మీకు? అయ్యో, ఇలా కూతురు పిల్లలా అత కొడుకు పిల్లలా?
కూతురు కూతురు పిల్లలు,
కొడుకు పిల్లలా, ఓకే. ఎంతమంది కొడుకులు మీకు?
నాకిద్దరు కొడుకులు, కూతురు ముగ్గురు.
కూతుర్లు?
పిల్లలు వెళ్తున్నారమ్మా స్కూల్కి వెళ్తున్నారా మీరు?
పోతుంది
ఎక్కడా స్కూలు? ఎక్కడా స్కూలు? అటు చూస్తావేంటి, ఎక్కడా స్కూల్ చెప్పు.
చెప్పదండి ఎక్కడ
దీని వెనక బిల్డింగ్ వెనక పక్కన. ఈరోజు స్కూల్ లేదా? ఎందుకు లేదు? ఎందుకు లేదు స్కూలు? గురు పూజ అవుతాం ఈరోజు, గురు పూజ అవుతాం, స్కూల్ లేదు అంతేనా? Okay, very good. మీకు ఇల్లు ఎలా గడుస్తుంది? ఏం పనికి వెళ్తారు మీరు?
ఏం పని సార్, పోయే రోజు పోతాం, లేకపోతే లేదు సార్. పోతే ఒక యాభై వంద గడితే గడితే, లేకపోతే ఏదో ఒక ముద్ద అన్నం రెండు ఆడుకుంటే తింటారు పిల్లలు. అదే సార్ మాది.
మరి అదైనా రోజు ఉంటుందా?
రోజు ఎట్లా ఉంటుంది పని? పోయే రోజు పోతాం, పోని రోజు పోం సారు. అది పనికి.
మీకు పని అంటే పని కాదు. ఇప్పుడు సపోజ్ వర్షాలు పడ్డాయి అనుకోండి, అప్పుడు ఎలా చేస్తారు?
ఇంక వర్షాలు పడ్డప్పుడు ఇంకేం పని ఉండదు, ఇంకేం పని ఉండదు, ఇంక కాడ ఉంటుంది ఇంట్లోనే.
వర్షాలు పడితే ఇంకా అసలు పని లేనట్టే, ఇంకా ఇంట్లో పండుకోవటమే. ఏది మీది ఇల్లు ఎలా ఉంటుంది? మీ ఇల్లు గుడిసెనా లేకపోతే అంటే పట్టాలు వేసుకున్నారు?
మాత మాత కార్య గుడిసే పట్ పట్టలే పట్టలే
మారు పట్టాలు వేసుకున్నారు. ఇంకా వర్షం వస్తుంది అది చిత్తడిపోయినట్టే, ఇంకా దాంట్లో పండుకుంటాం వరకే.
పడుతుంటే చినుకులు పడుతుంటాయి సారు. పడతాయి.
అయ్యో. ఇప్పుడు మీరు ఏం చదువుకున్నారు? మామూలుగా చదువు
మామూలు చదువులు మా చదువు లేదు సార్, అసలు లేదు.
చదువు లేదా? అస్సలు లేదా? సరే, మీకు ఆధార్ కార్డులు ఉన్నాయా? ఆధార్ కార్డులు ఉన్నాయా?
ఆధార్ కార్డు
ఆధార్ కార్డు తెలుసా నీకు? ఆధార్ ఆధార్ కార్డులు ఉన్నాయా?
ఉంది సార్.
ఓటు హక్కు, ఓటు హక్కులు, ఓటు హక్కు ఇవన్నీ ఆధార్ కార్డు అన్నీ ఉన్నాయి. అంటే ఇప్పుడు మీరు బియ్యం ఏమైనా పొలాలకి వెళ్ళి తెచ్చుకుంటారా లేకపోతే షాపులోనే కొంటారా?
కొట్టలనే
షాపులో కొంటారా? ఎన్ని రెండు మూడు బస్తాలు కొంటారా?
లే లేదు సార్, రెండు రెండు కేజీలు మూడు కేజీలు.
అంతేనా? రెండు మూడు కేజీలు అది తెచ్చుకుంటారా?
మరి రెండు కేజీలు మూడు కేజీలు కేజీ వచ్చి అరవై రూపాయలు. మరి ఏడ కొంటాం సార్ బియ్యం?
అదే అయిపోగానే మళ్ళీ షాప్కి వెళ్ళి మళ్ళీ తెచ్చుకుంటాం.
ఇంకా అయిపోతే మళ్ళీ ఎప్పుడైనా పోయి డబ్బులు చికెన్ పోయి దానికి.
అయ్యో.
బస్తాలు బస్తాలు ఆడుకుంటాం.
మీ కొడుకులు ఏమైనా మీకు ఏమైనా చూస్తారా? మీ కొడుకులు ఏమైనా
అది చూస్తుంటారు, ఎప్పుడన్నా ఒకసారి ఉన్నప్పుడు చూస్తుంటారు, లేకపోతే వాళ్ళ తిప్పలు వాళ్ళు పాడుతుంటారు.
చూడటానికి? అదే చూడటానికి.
అంతే.
అదే అడిగితే ప్లాంటినం కాదన్నావు, బంగారం కాదు ప్లాంటినం కాదు అన్నావు. ఓకే, ఇది కమ్మ బంగారు కమ్మలాగా ఉంది, కమ్మ పెట్టా ఒక్కసారి.
ఇది బంగారు సార్.
బంగారం కాదా ఇది? అవును, అదే బంగారం కదా, బంగారమేనా?
బంగారు తీసుకో సార్.
అయితే అదే నాకైతే ఇది ఇది సర్లే. ఇప్పుడు నాది ఒక ట్రస్ట్ అనమాట. ట్రస్ట్ అంటే కొంతమంది దాతలు, అంటే మనసున్న దాతలు కొంతమంది నాకు కొంచెం డబ్బు అందజేసి మీలాంటి పేదోళ్ళకి తిరిగి మనీ ఇస్తూ ఉంటారనమాట. ఇప్పుడు నేను వెళ్తా, నీ కష్టం చూసా, నీ కష్టం చూసి కారు దిగి నీ దగ్గరికి వచ్చాను. నువ్వు పిల్లల్ని మోసుకెళ్తాం, మీ ఆవిడని మోసుకెళ్తాం, ఎంత చాలా గొప్ప విషయం. ఈ ఇంత వయసులో కూడా నువ్వు మీ భార్యను వదలకుండా పిల్లల్ని మనవరాల్ని తీసుకురావటం నాకు చాలా సంతోషం వేసింది. అందుకనేసి నా దాతలు ఇచ్చిన దాంట్లోనే నా సంతోషం కొద్దీ మీకు కొంచెం ఇస్తాను. అదే నా పిల్లలు కానీ మీ ఇంటికి కానీ వాడుకోండి, సరిపోద్ది. ఓకేనా పెద్ద అయినా?
సరే సరే, సంతోషం సార్.
సంతోషమేనా? సంతోషమేనా? ఆ బంగారు కమ్మ తీసుకోనిలే, అడిగితే ఇస్తావా బంగారు కమ్మ?
ఇచ్చేస్తాం సారు, ఇస్తాం సారు.
ఇస్తావా?
ఇదిగో డబ్బులు ఏం లెక్క పెట్టుకోవాలా, ఇదిగోండి పట్టుకోండి. ఇప్పుడు ఇచ్చిన డబ్బులు ఏదో ఇంటికి ఉపయోగించుకోండి, పెద్ద సహాయం చేయలేను. ఉన్న దాంట్లో మా ఆనందం కొద్దీ మా మీ కళ్ళలో కొంచెం ఆనందం చూడటానికే చిన్న సంతోషంలో చిన్న సహాయం చేసాం అది. ఓకేనా?
సరే.
ఇది బ్లెస్సింగ్ ఇవ్వండి కొంచెం.
దీవ చల్లగా ఉన్నారు, నూరేళ్ళు బతకాలని సారు. నూరేళ్ళు బతకాలని చల్లగా ఇచ్చిన సారు. అంటే బెదలుగా పది మందికి నువ్వు కాపాడాలా.
అంతేనా?
అదేయా.
ఓకే thanks, okay thanks పెద్ద. కూర్చోండి. బాయ్.